నెరవేర్చట్లే. మనం ఎవరమైపోతున్నాము? శాపగ్రస్తులు. అందుకే ఆయన అంట పదకొండవ వచనం, ధర్మశాస్త్రము చేత ఎవ్వడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడని సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. దేవునికి స్తోత్రం. ఈ జీవించడానికి దేవుడు ఏం చేసిండంట, మళ్ళీ ఇక్కడికి వద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూద్దాం. అది యేసుక్రీస్తు అందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏముందంట? దేవుడు నీతిమంతుడని తీర్చినంట. ఏ భేదము లేదు, అందరూ. నేను గ్రేట్ అని మనం చెప్తామా? ఎవరమన్నా ఉన్నామా చెప్పడానికి? గ్రేట్ అనడానికి ఏంటంట? ఏ భేదము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమని పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు అందలి విమోచనము ద్వారా ఏం చెల్లించినంట? నేను దశంభాగం ఇచ్చిన, అందుకే నీతిమంతుని కదా. నేను దేవుని దగ్గర వచ్చి నేను టైం స్పెండ్ చేస్తున్నా, అందుకే నీతిమంతుని. ఏమంటుండే ఇక్కడ? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తుని అందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నాము. దేవునికి మహిమ కలుగు. ఏ కాస్ట్ చెల్లించలేదంట, ఫ్రీ. పక్కన వాళ్ళకి చెప్పండి, రక్షణ ఫ్రీ, గాడ్పు ఫ్రీ కదా. దేవుడు వద్దు, మీరు గాడ్పు తీసుకోవద్దని. ఒకవేళ గాడ్పు ఆపితే మన పని ఏంటి? జరసేపు వాన వస్తేనే తల్లడిల్లిపోతున్నాం మనం. కానీ గాడుపులు లేకపోతే, గాడుపు కూడా రక్షణ కూడా రెండు ఫ్రీ ఇచ్చిన వాల్యూ. మనం దేనికి కూడా విలువ చెల్లించేది లేదు. కరోనా అప్పుడు చెల్లించిన కదా, ఒక సిలిండర్ లక్ష రూపాయలు. ఇప్పుడు నార్మల్ వే ఈ టైంలో పది పదిహేను వేలు ఉంటుండొచ్చు, తక్కువ ఉంటుండొచ్చు. కానీ అప్పుడైతే లక్ష రెండు లక్షలు ప్రాణం విలువ తెలిసింది, కానీ దొరకలేదు. దేవుడు కృప మనకు అనుగ్రహించి ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చినట. దేవునికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం దగ్గరికి మళ్ళీ వద్దాం. పన్నెండు వచనం చూద్దాం. ధర్మశాస్త్రం విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులు ఆచరించువాడు వాటి వలననే జీవించును. గనుక మనము ధర్మశాస్త్రాన్ని పాటించాల్సిన అవసరము లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే పదమూడవ వచనానికి వద్దాం. ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసము వల్ల మనకు లభించినట్లు అబ్రాము పొందిన ఆశీర్వచనములు క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికంట? అన్యజనులకు. ఇదే గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదివి మళ్ళీ ఇక్కడ పదమూడుకు వద్దాం. ఇందులో యూదుడని, ఆ గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగానే ఉన్నారు. కాబట్టి ఆయన ఆశీర్వాదం ఎవరికి? ప్రతి ఒక్కరికి. దేవుడికి మహిమ కలుగును గాక. ఇప్పుడు గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు దగ్గరకు వద్దాం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వల్ల మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోరము ఏమైపోయినంట? మరి ఇప్పుడు పదవచనంలో ఉండే శాపం మన మీద కొట్టివేయబడ్డదని ఎంతమంది నమ్ముతున్నాము?